Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆఫ్రికా ఖండానికి సంబంధించిన దేశాలు మరియు రాజధానులు, వాటి యొక్క కరెన్సీ గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈజిప్ట్ దేశం యొక్క రాజధాని కైరో, దీని యొక్క currency Egypt pound. Congo Democratic Republic, దీని యొక్క రాజధాని కిన్షాషా, దీని యొక్క currency Congo franc. Republic of Congo, దీని యొక్క రాజధాని బ్రిజ్జావిల్లే, దీని యొక్క currency Central African C F A franc. Djibouti దేశం యొక్క రాజధాని జిబౌటి, దీని యొక్క currency Djiboutian franc. Equatorial Guinea దేశం యొక్క రాజధాని మలాబో సెంట్రల్, దీని యొక్క currency African C F A franc. Eritrea దేశం యొక్క రాజధాని ఆస్మారా, దీని యొక్క కరెన్సీ నక్ఫా. ఇథియోపియా దేశం యొక్క రాజధాని అడిస్ అబాబా, దీని యొక్క కరెన్సీ బిర్. చాడ్ దేశం యొక్క రాజధాని ఎన్జామేనా, దీని యొక్క currency Central African C F A franc. Gabon దేశం యొక్క రాజధాని లిబ్రెవిల్లే, దీని యొక్క currency Central African C F A franc. Gambia దేశం యొక్క రాజధాని బంజుల్, దీని యొక్క కరెన్సీ దలసి. ఘనా దేశం యొక్క రాజధాని ఆక్రా, దీని యొక్క కరెన్సీ సెడి. గినియా దేశం యొక్క రాజధాని కొనాక్రీ, దీని యొక్క currency Guinea franc. Guinea Bissau దేశం యొక్క రాజధాని బిస్సావు, దీని యొక్క currency West African C F A franc. Kenya దేశం యొక్క రాజధాని నైరోబి, దీని యొక్క కరెన్సీ కెన్యా షిల్లింగ్. లెసోతో దేశం యొక్క రాజధాని మసేరు, దీని యొక్క కరెన్సీ లెసోతో లోటి. లిబియా దేశం యొక్క రాజధాని ట్రిపోలి, దీని యొక్క కరెన్సీ లిబియా దీనార్. మాలి దేశం యొక్క రాజధాని బమాకో, దీని యొక్క currency West African C F A franc. Liberia దేశం యొక్క రాజధాని మన్రోవియా, దీని యొక్క కరెన్సీ లైబీరియన్ డాలర్. మౌరిటానియా దేశం యొక్క రాజధాని నవుక్చోట్, దీని యొక్క కరెన్సీ అవుగియా. నైజీరియా దేశం యొక్క రాజధాని అబుజా, దీని యొక్క కరెన్సీ నైరా. మొరాకో దేశం యొక్క రాజధాని రబాత్, దీని యొక్క కరెన్సీ మొరాకో దిర్హామ్. మలావి దేశం యొక్క రాజధాని లిలోంగ్వే, దీని యొక్క కరెన్సీ క్వాచా. మొజాంబిక్ దేశం యొక్క రాజధాని మాపుటో, దీని యొక్క కరెన్సీ మొజాంబికియన్ మెటికల్. మడగాస్కర్ దేశం యొక్క రాజధాని అంటనారివో, దీని యొక్క కరెన్సీ మలగాసి అరియరి. మారిషస్ దేశం యొక్క రాజధాని పోర్ట్ లూయిస్, దీని యొక్క కరెన్సీ మారిషియన్ రూపాయి. నమీబియా దేశం యొక్క రాజధాని విండ్హోక్, దీని యొక్క కరెన్సీ నమీబియా డాలర్. అల్జీరియా దేశం యొక్క రాజధాని అల్జీర్స్, దీని యొక్క కరెన్సీ అల్జీరియన్ దీనార్. రువాండా దేశం యొక్క రాజధాని కిగాలి, దీని యొక్క కరెన్సీ రువాండియన్ ఫ్రాంక్. సీషెల్స్ దేశం యొక్క రాజధాని విక్టోరియా, దీని యొక్క కరెన్సీ సీషెల్స్ రూపాయి. సోమాలియా దేశం యొక్క రాజధాని మొగదిషు, దీని యొక్క కరెన్సీ సోమాలి షిల్లింగ్.
దక్షిణ సుడాన్ దేశం యొక్క రాజధాని జూబా. దీని యొక్క కరెన్సీ దక్షిణ సుడాన్ పౌండ్. సుడాన్ దేశం యొక్క రాజధాని ఖార్టూమ్. దీని యొక్క కరెన్సీ సుడనీస్ పౌండ్. దక్షిణాఫ్రికా దేశం యొక్క రాజధాని ప్రిటోరియా. ఇది పరిపాలన రాజధాని. కేప్ టౌన్ ఇది శాసన రాజధాని. బ్లూ మౌంటైన్ ఇది న్యాయ రాజధాని. దీని యొక్క కరెన్సీ రాండ్. సెనెగాల్ దేశం యొక్క రాజధాని డాకర్. దీని యొక్క currency West African C F A franc. Sierra Leone దేశం యొక్క రాజధాని ఫ్రీ టౌన్. దీని యొక్క కరెన్సీ లియోన్. టోగో దేశం యొక్క రాజధాని లోమ్. దీని యొక్క కరెన్సీ సిఎఫ్ఏ ఫ్రాంక్. టాంజానియా దేశం యొక్క రాజధాని డొడోమా. దీని యొక్క కరెన్సీ టాంజానియన్ షిల్లింగ్. టూనీషియా దేశం యొక్క రాజధాని టూనీష్. దీని యొక్క కరెన్సీ టూనీషియా దీనార్. ఉగాండా దేశం యొక్క రాజధాని కంపాలా. దీని యొక్క కరెన్సీ ఉగాండా షిల్లింగ్. జాంబియా దేశం యొక్క రాజధాని లుసాకా. దీని యొక్క కరెన్సీ జాంబియన్ క్వాచా. జింబాబ్వే దేశం యొక్క రాజధాని హరారే. దీని యొక్క కరెన్సీ జింబాబ్వే డాలర్. అంగోలా దేశం యొక్క రాజధాని లువాండా. దీని యొక్క కరెన్సీ క్వాంజా. బోట్స్వానా దేశం యొక్క రాజధాని గాబెరోన్. దీని యొక్క కరెన్సీ పోలా. బెనిన్ దేశం యొక్క రాజధాని పోర్టో నోవో. దీని యొక్క currency West African C F A franc. Burkina Faso దేశం యొక్క రాజధాని ఔగాడౌగౌ. దీని యొక్క currency West African C F A franc. Burundi దేశం యొక్క రాజధాని గిటిగా. ఇది రాజకీయ రాజధాని. బుజుంబురా ఇది ఆర్థిక రాజధాని. దీని యొక్క కరెన్సీ బురుండి ఫ్రాంక్. కోమరోస్ దేశం యొక్క రాజధాని మోరోని. దీని యొక్క currency Comorian franc. Cape Verde దేశం యొక్క రాజధాని ప్రియా. దీని యొక్క currency Cape Verdean escudo. Ivory Coast దేశం యొక్క రాజధాని యామౌసౌక్రో మరియు అబిడ్జాన్. దీని యొక్క currency West African C F A franc. Central African Republic దీని యొక్క రాజధాని బంగూయి. దీని యొక్క currency Central African C F A franc. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.